సార్, పోలీస్ వాళ్ళు కండక్ట్ చేసిన ఈ గేమ్స్ మీద మీ ఫీలింగ్ ఎలా ఉంది?
Ball to go
SP sir ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం వల్ల చాలా మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. డ్యూటీలు కూడా ఇంకా ఉత్సాహంగా చేయగలుగుతాం మేము. ఎంకరేజ్మెంట్ మా ఎస్పీ సారు, మా ఆర్ఐ కిరణ్ సారు చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. చేసి మా ప్లేయర్స్ని చాలా ఉత్తేజపరిచారు.
డిస్టిక్ భూపాలపల్లి తరపున ఎస్పీ సార్ గారు ఆ, బయట టీంల గురించి కూడా తీసుకొని వచ్చి క్రికెట్ అనేది ఫ్రెండ్లీ మ్యాచ్ లెక్క ఆడాలని బయట భూపాలపల్లిలో ఉన్న వివిధ జ- మండలాల నుంచి కూడా ప్లేయర్స్ బెస్ట్గా తీసుకొని వచ్చి ఆడించడం జరుగుతుంది.
It's a great ball from Adarsh.
యాక్చువల్గా అయితే ఇది ఓన్లీ మీ క్రికెట్ ఒకటి కాకుండా మిగతా games like రన్నింగ్ కానీ జంప్స్ కానీ ఓన్లీ మా పోలీస్ ఈవెంట్ల వరకే పెట్టుకున్నాము.
మంచి లెంత్ లో బాల్ పిక్ చేశాడు. batsmen natural గానే మొదటి బంతి నుంచి అగ్రెసివ్ క్రికెట్ ఆడుతున్నాడు. సో కవర్స్ నుంచి కొట్టడానికి ప్రయత్నం చేశాడు, but to
క్రికెట్ అనేది మాత్రం జిల్లాలో ఉన్న మండలాల నుంచి బెస్ట్ players ఎవరు అయితే వాళ్ళకు బెస్ట్ ఆడేటోళ్ళను ఆ, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఓకే, దీ- దీనిలో భాగంగా ఓన్లీ క్రికెటే కాకుండా మాకు runs four into hundred relay కానీ, హండ్రెడ్ మీటర్స్ కానీ, లాంగ్ జంప్, హై జంప్, ఓకేనా, తగ్ ఆఫ్ వార్ లాంటి ఈవెంట్స్ కూడా మా పోలీసు భూపాలపల్లి జిల్లా police district meet తరఫున మా ఎస్పీ సార్ గారు conduct చేయడం జరిగింది.
beautiful, beautiful ball. Adarsh is one of the most young talent we have in Bhupalpally.
మేము మాది మొగలపల్లి మండలం అన్న. మేము ఫోర్ మ్యాచెస్ అయినాం, ఫోర్ మ్యాచెస్ గెలిచాం అన్న. మాకు మా జట్టు ఇంత దూరం రావాలని కారణం ఎస్ఐ గారు.
Modern batsman playing reverse sweep for
mandal Moulapalli S I గారు, అశోక్ సారు మూడు రోజులు నాలుగు రోజులు ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
team captain.
మాకు అప్పుడు ఇట్లా అప్పుడప్పుడు మమ్మల్ని ఇట్లా పంపిస్తే కొద్దిగా మాకు కూడా ప్రోత్సాహం అనేది.
అందరూ ప్లేయర్స్ భూపాలపల్లి టీం స్టేజ్ దగ్గర రావాలి, స్టేజ్ దగ్గరికి.
భూపాలపల్లి ప్రీమియర్ లీగ్ ని నిర్వహిస్తున్న పోలీసు యంత్రాంగానికి అనేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కిరణ్ ఖరే సార్ స్థానిక క్రీడాకారులతో పాటు అనేక రకాల డిపార్ట్మెంట్లను కూడా ఇందులో భాగంగా ఆ, భాగస్వాములను చేస్తూ ఈ ప్రోత్సహిస్తున్న సార్కి భూపాలపల్లి డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్కి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే.
శ్రీత గౌరవ ఎస్పీ భూపాలపల్లి జిల్లా శ్రీ కిరణ్ ఖరే సార్ ఈ నెల ఫిబ్రవరి మూడు తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా క్రికెట్ కూడా ఎక్కువ మంది యువత ఆడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో భూపాలపల్లి క్రికెట్ ప్రీమియర్ లీగ్ పేరిట మూడు తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు యువత నుంచి పద్దెనిమిది టీంలు, అదేవిధంగా వేరియస్ డిపార్ట్మెంట్స్ అంటే ఎక్సైజ్ కానీ, జెన్కో కానీ, ఫారెస్ట్, అలాగే పోలీసు, సింగరేణి, ఇలా ఇవి ఒక పన్నెండు టీంలు, మొత్తం టోటల్ ఇరవై నాలుగు టీంలను తీసుకొని ఒక group pool A, pool B కింద టీమ్స్ తయారు చేసేసి గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. క్రికెట్ ఎస్పెషల్లీ క్రికెట్ కూడా చాలా అద్భుతమైన రెస్పాన్స్ రావడం జరిగింది. అదేవిధంగా పిల్లల్ని కూడా ఈ గేమ్స్ ఆడడం వల్ల చాలా మోటివేట్ అవుతున్నారు. అదేవిధంగా పోలీసుతో కొంచెం ఫ్రెండ్లీగా వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. సో అందరు కూడా అన్ని టీమ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో దీని అందరి దీనికి ముఖ్య కారణమైనటువంటి మా ఎస్పీ సార్కు thanks చెప్తున్నాను.
Oh, that's a beautiful delivery. It could be run out. Oh, fielder failed to the point. It's off.
Raina పిలుస్తాను రైనా.
Pitch మీద లైన్ అప్ బండి మ్యాచ్.
అదే అక్కడ మంచిగా వాళ్ళు ఆడుతారు, పర్ఫామ్ చేస్తారు బౌలింగ్. ఇప్పుడు మహదేవ్పూర్ టఫ్, వీళ్ళిద్దరికి టఫ్ ఇప్పుడు ఇద్దరికి.
మామూలు డబ్బు లేదు.
మహదేవ్పూర్కి ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ.
భూపాలపల్లికి ఏమో
బౌలింగ్ బాగుంది మహదేవ్పూర్.
Murli to Bunny. Oh, that's a beautiful delivery. It could be run out. Oh,
Sam and Bunny
fielder failed to. Great ball from Sarath Chandra. The point. It's on. Sarath Chandra.
Raina పిలుస్తాను రైనా.
Over completed.
Good over for Bhupalpally. Only three runs from first over. Power play is for only three overs and first over only three runs given by the Bhupalpally.
Square leg fielder diving towards his right. What a catch from Ajay in the deep. In the block hole.
four one రాజారా రాజా ఆగ్రా.
An outstanding running between the wickets. It's in form of throw. And they need on now seven runs of two balls. And the man, he's on strike. Super.